Okay sir.
ఫామ్గా ఉంటుంది, బాగుంటుందని సార్. Thank you.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు ఈరోజు కావలిలో డిడిఓ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 77 రెవెన్యూ కేంద్రాల్లో 77 డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కేంద్రాలని ఈరోజు ప్రారంభించారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలతో పాటు రెవెన్యూ డివిజన్ ఎలాగైతే ఉందో అదేవిధంగా కావలిలో కూడా డెవలప్మెంట్ డివిజన్ ఒకటి ఉండాలనేటువంటి ఆ దృఢ సంకల్పంతో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు, కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు, కోవూరు నియోజకవర్గంలో ఉన్న 2 మండలాలను కలుపుతూ 10 మండలాలని కావలిలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన మేరకు, వాళ్ళ సూచన మేరకు ఈ మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆలోచనతో ఈ రోజున స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఇక్కడ అటెండ్ అయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, ప్రజా పరిపాలన జరగాలి, ప్రజలకు సత్వరమైన న్యాయం జరగాలి. కాబట్టి ఎంపీడీఓ ఆఫీసులు ఏ మండలాలకు ఆ మండలాల్లో ఉన్నా తర్వాత జరిగేటువంటి పరిణామాలలో ప్రతి ఒక్క స్థానిక కూడా జిల్లా డిపిఓ ఆఫీసును కానీ, జిల్లా పరిషత్ ఆఫీసును కానీ కలెక్టరేట్కి వెళ్ళి ప్రజలకి టైం వేస్ట్ అవుతున్న తరుణంలో జిల్లాకి మండలాలకి మధ్య ఒక అనుసంధానంగా ఒక డివిజనల్ ఆఫీస్ ఉంటే సత్వరమైన న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున అన్ని రకాలైనటువంటి పథకాలకు సంబంధించినటువంటి విధానాల మీద రూపొందించి ఈ రోజున మన కావల్లో కూడా మన మున్సిపల్ ఆఫీస్ ప్రాంతంలో ఈ రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. అతి తొందరలో ప్రభుత్వ నిధులు వెచ్చించి కొత్త బిల్డింగ్ని శంకుస్థాపన కూడా అతి తొందరలో జరగబోతుంది. దానికి దాదాపు 2.5 కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం 50 సెంట్ల భూమిని కూడా కేటాయించారు. ఇది అతి తొందరలోనే డిఎల్డి ఆఫీస్, డిడిఓ ఆఫీసు నూతన భవనంలో కూడా ఏర్పాటు చేయబోతుంది కావలి డివిజన్లో. ఈ సందర్భంగా ప్రజానీకానికి మండలంలో ఉన్నటువంటి పెన్షన్లు మొదలుకొని మండలంలో ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ వర్కులు మొదలుకొని గ్రామ పంచాయతీలో జరిగేటువంటి పనులు మొదలుకొని ఈ మూడు రకాలైన పనులకి గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోతే ఈ ఆఫీస్కి వచ్చి చెప్పుకునే విధంగా, ఎంపీడీఓ ఆఫీసులో ఎవరికైనా అన్యాయం జరిగి పెన్షన్ రూపంలో కానీ ఇతర పథకాల రూపంలో అందకపోతే ఇమీడియట్ డీడీఓ ఆఫీసులో చెప్పుకునే విధంగా, ప్రతి సమస్యని కింద పరిష్కారం కాకపోతే ఇమీడియట్ ఇక్కడికి వచ్చి చెప్పుకునే విధంగా రూపొందించినందుకు ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా అభినందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ముందు చూపు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే తరుణంలో ఈ
బై రోడ్ జర్నీ వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది, క్షమించాలి. ఎట్లయినా ప్రోగ్రామ్ క్యాచ్ చేయాలని చాలా ఫాస్ట్గా వచ్చారు. Thanks. ఎప్పటి నుంచో ఏ వ్యవస్థ అయినా ఒక ట్రాన్స్ఫర్మేషన్ సిస్టమ్ వచ్చినప్పుడు, ఒక కొత్త ఆఫీస్ సృష్టించినప్పుడు అందరికీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ అనేవి జనరల్గా ఫామ్ అవుతుంటాయి. సో ఎన్ నెంబర్ ఆఫ్ డౌట్స్ వస్తుంటాయి. అవన్నీ కాలగర్భంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇచ్చిన గైడ్ లైన్స్, జీవోస్ ఆధారంగా మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఆదేశాల ఆధారంగా అన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి department, rural development, Panchayat Raj and ఇతర department of all development schemes, BC welfare, SC welfare కానీ ఇంకా other kind of welfare schemes అనేది ఒక కన్వర్జెన్స్ అనే ఒక కాన్సెప్ట్తో అన్ని కలిపి ఒకే ఒక సింగిల్ బ్రాకెట్ కింద తీసుకురావడం ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అది దానిలో భాగంగానే ఇది ప్లాన్ స్టేజ్లో వచ్చి ఫామ్ అయింది. డెఫినెట్గా అందరూ.